హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఉప్మా అండి. మనందరం రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా 5 నిమిషాల్లో చేసుకునే ఉప్మా రెసిపీని ఈ విధంగా కనుక చేశారు అంటే మరింత రుచిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాంటి ఉప్మా రెసిపీని ఈరోజు నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఉప్మా టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ ఉప్మా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని దీనిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి, తెల్ల ఉప్మా రవ్వ. ఈ రవ్వని మనం మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా దోరగా వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఒక 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్లు మినపప్పు వేసుకుని వేయించుకోవాలండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు యూస్ చేస్తున్నాను. పొట్టు మినపప్పు వేయడం వల్ల ఉప్మాకి మంచి ఫ్లేవరు, టేస్ట్ వస్తాయండి. ఈ తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తరుగు, అలాగే ఒక 10-12 జీడిపప్పు పలుకులు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు అంతా చక్కగా గుబాళిస్తూ వేగేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వరకు నీళ్ళను అయితే వేసుకుంటామండి మనం. నేను 2 కప్పుల నీళ్లు వేసుకుని 1 కప్పు పాలు పోసుకుంటున్నానండి. ఇవి పచ్చి పాలైనా కాచి చల్లార్చిన పాలైనా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. పాలల్లో డైరెక్ట్గా ఉప్పు వేస్తే విరిగిపోతాయి కాబట్టి నేను వేయించి పెట్టుకున్న రవ్వలో ఉప్మాకి సరిపడగా ఉప్పు వేసి కలుపుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు పాలు ఇలా చక్కగా మరుగుతూ ఉన్నప్పుడు ఈ ఉప్మా రవ్వని పాలల్లో కలుపుకుంటూ వేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుని దీని మీద మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకుని స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు అలానే వదిలేసేయండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఉప్మా అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని వేడివేడిగా మనం సర్వ్ చేసుకోవడమేనండి. నిజంగా ఈ ఉప్మా చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. మీరు కనుక ఒకసారి ఇలా ఉప్మా ట్రై చేశారు అంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. అలాగే ఈ ఉప్మా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా చాలా బాగుంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.